హస్త సాముద్రికం గురించి మనం రోజు వింటూనే ఉంటాం. అయితే కొంతమంది పండితులు హస్త సాముద్రికాన్ని అద్భుతంగా చెప్పగలరు. వాటిలో కొంతమంది గొప్ప హస్త సాముద్రిక పండితులు చెప్పిన ధనరేఖ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అరచేతి మీద రేఖలు ఎలా ఉంటే మన జీవితం భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఉదాహరణకు ఈ చేయిలో రేఖను చూడండి. ముఖ్యంగా ధనరేఖను చూడాలంటే మనం అరచేతిలోని ముఖ్యమైన ధనరేఖ, మస్తిష్క రేఖ, వ్యాపార రేఖను లెక్కలోకి తీసుకుందాం. హస్త సాముద్రికంలో ఈ మూడు కలయికే మొత్తం మన జీవితంలో డబ్బు సంపాదనను తెలియజేస్తుంది. అయితే ఇందులో మరికొన్ని లెక్కలు కూడా ఉన్నాయంటారు పండితులు. డబ్బు బాగా సంపాదించే వాళ్ళు ఉంటారు, సంపాదించినంత కొంతమంది దగ్గర ఉండదు. మరికొంతమంది మామూలుగా సంపాదించిన వాళ్ళు పెట్టుబడి పెట్టే విధానంలో ఊహించిన దానికంటే భవిష్యత్తులో ఎక్కువగా సంపాదిస్తారు. రాహు కుండలిలో కరెక్ట్గా కూర్చోవాలన్నమాట. ఈ అరచేయిలో ఒక ట్రయాంగిల్ కనిపిస్తుంది, అది కూడా కేతు ప్రాంతంలో. ఈ త్రికోణం ఉందంటే మీరు భాగ్యవంతులు అవుతారు. అది కూడా ఎలా ఏర్పడిందో చూడండి. మధ్యలో వెళుతున్న రేఖ భాగ్య రేఖ, ఇక బొటన వేలు నుంచి కిందికి వచ్చే ఈ రేఖ మస్తిష్క రేఖ. ఇక చిన్నగా మనకు కనిపిస్తున్న రేఖ వ్యాపార రేఖ. ఇదే చాలా ముఖ్యం. ఈ మూడు లైన్లను మనం గీస్తే ఒక ట్రయాంగిల్ ఏర్పడింది. ఇలా ఏర్పడితే మీరు జీవితంలో అద్భుతంగా సంపాదిస్తారు. ఒక్కోసారి మనిషిని బట్టి ట్రయాంగిల్ సాగినట్లు కూడా ఉండవచ్చు, లేదంటే కిందికి వెళ్ళి రివర్స్లో కూడా ట్రయాంగిల్ ఉంటుంది. ఇలా ఉంటే వ్యాపారంలో బాగా రాణిస్తారు. దీనినే హస్త సాముద్రికంలో మనీ ట్రయాంగిల్ అంటారు. ధన భాండాగారం మొత్తం ఈ సెంటర్లోనే ఉంది. మన లక్ష్మీ రేఖను నిర్ణయించడంలో ఈ మూడు రేఖలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఇక ముందుగా భాగ్యరేఖ చూద్దాం. ఇలా బాణం మాదిరిగా దూసుకుపోయినట్లు ఉండే రేఖ భాగ్యరేఖ. ఇది ఎంత మందంగా ఎంత పొడవుగా ఉంటే మీకు అంత ధనం కలిసి వస్తుంది. మీకు జీవితంలో పెద్దగా సమస్యలు ఉండవు. వచ్చినా వాటిని తెలివిగా పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతారు. ధనరేఖ ఒక్కటే ఉంటే కూడా ఇక్కడ సరిపోదు. దానికి మద్దతునిచ్చే మస్తిష్క రేఖ ఉండాలి. దానిని దాటి సూటిగా వెళ్ళాలి. ఈ అరచేయిలో వెళ్ళినట్లనమాట. ఇక ఈ మస్తిష్క రేఖ చూసినట్లయితే జలపాతంలా కిందకు జారినట్లు ఉంది. ఇది బుద్ధిని సూచిస్తుంది, అంటే తెలివినమాట. మీకు ఎంత తెలివి ఉంది, ఎంత చాకచక్యంగా పనులు చక్కబెట్టగలరు, మీకు వచ్చిన కష్టాలను ఎలా అధిగమిస్తారనేది ఇది సూచిస్తుంది. ఇక ధనరేఖ ఒక్కటే కాదు, మస్తిష్క రేఖ కూడా కరెక్ట్గా ఉండాలి. పైకి రాకెట్లా వెళ్లే ధనరేఖకు కలిసి వచ్చే మస్తిష్క రేఖ ఉంటేనే మీరు అదృష్టవంతులు. ఇక ఈ రెండింటిని కలిపేది వ్యాపార రేఖ. ఇది చిన్నగా ఉన్నా కూడా ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. మీరు జీవితంలో నిలదొక్కుంటారనేది ఇది సూచిస్తుంది. మీరే ఏ పని చేసినా అదృష్టం, పేరు, డబ్బు అన్నీ కూడా కలిసి వస్తాయి అదృష్టంతో పాటుగా.
ఈ మనీ ట్రయాంగిల్ ఉంటే బాగా సంపాదిస్తారు. అయితే ఈ వ్యాపారం రేఖ కింద పెద్దగా గీతలు లేవు. అంటే ధన సంపాదనకు మద్దతునిచ్చే భాగ్యం పెద్దగా లేదన్నమాట. కానీ ధనరేఖ శని పర్వతం వరకు వెళ్ళింది కాబట్టి నిలదొక్కుంటాడు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఉంటారు కూడా, ఎందుకంటే ధనరేఖ బలంగా ఉంది కాబట్టి. ఇక ఇప్పుడు మొత్తం అరచేయిని ఒకసారి చూద్దాం. ఈ అరచేయి వేళ్ల మధ్యన చాలా గ్యాప్ ఉంది. ఇలా ఖాళీలు ఉంటే చాలా ఇండిపెండెంట్గా ఉంటానని అర్థం. ఎవరి మాట వినరు, తాను అనుకున్న పని తాను చేస్తూ ఉంటారు. సలహాలు వినట్లు కనిపించినా కూడా చేయాలనుకున్నదే చేస్తూ ఉంటారు. ఇక చిటికెన వేలుకు రింగ్ ఫింగర్కు line కంటే చాలా కిందకు ఉంది. అంటే మొహమాటం అనమాట. స్టేజ్ ఫియర్ చాలా ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉంటాయి. మెల్లిగా తన పని తాను చూసుకుంటాడు, బయటకు చెప్పడు. ఇటువంటి వాళ్లే బయట వాళ్ళను ఎక్కువగా బుట్టలు పడేస్తుంటారు. ఇక చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేళ్లు పరిశీలించి చూసినట్లయితే చూపుడు వేలు, ఉంగరం వేలు సమానంగా ఉంటే మంచి లీడర్ కాగలరు. కంపెనీ పెట్టినా ఏది పెట్టినా కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళగలరు. ఏది చేసినా సరే విజయం వైపు ముందుకు వెళ్తారు. ప్రతిభావంతులకు ఇలా చేతి వేళ్ల అమరిక ఉంటుంది. ఇక life line చూస్తే కింద వైపునకు మనకు పూర్తిగా వెళ్లకుండా మధ్యలో ఆగి ఉంది. కింద ఉన్న రేఖతో జీవన రేఖ తెగినట్లుగా ఉంది. ఇలా ఉంటే 70 ఏళ్ల వరకు ఆయుష్ ఉంటుంది. ఆ తర్వాత కూడా జీవించే ఛాన్స్ ఉన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయంటారు పండితులు. ఇక శుక్రపర్వత రేఖలు జీవన రేఖను టచ్ చేస్తున్నాయి. ఇక పెద్దగా కష్టాలు తెప్పించుకున్నా కూడా కష్టాల తర్వాతే సుఖాలు వస్తాయి, డబ్బు వస్తుంది. కానీ కుటుంబ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వాటిని కూడా సులభంగా తీర్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత 70 ఏళ్ల వరకు అద్భుత జీవితాన్ని గడుపుతారు. ఇక హృదయ రేఖ చాలా బాగుంది. జూపిటర్ వరకు ఈ రేఖ పాకింది. శని రేఖను టచ్ చేసింది. కొద్దిగా ఎమోషనల్ అనిపించవచ్చు, కానీ కోపాన్ని బాధను కూడా బాగా వ్యక్తపరుస్తారు. అంటే మంచి మనిషి అని చెప్పవచ్చు అనమాట. ఇక చూపుడు వేలు కింద గీతలో ఒక చక్రంలా ఉన్నాయంటే మాత్రం, లేదంటే చుక్కలా ఉన్నా కూడా సమాజంలో గొప్ప పేరు తెచ్చుకుంటారు. సమాజంలో పేరుతో పాటు డబ్బు కూడా కలిసి వస్తుంది. ఉంగరం వేలు కింద రెండు రేఖలు నిలువుగా ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ బుద్ధితో నెట్టుకొస్తూ ఉంటారు. మొత్తం మీద మనిషికి ఉన్న ఆయుష్ ధనరేఖలను బట్టి హస్త సాముద్రిక పండితులు భవిష్యత్తు జీవితాన్ని అంచనా వేస్తూ ఉంటారు.